తం జగద్గురు. వివాహ విషయమునందు వధూవరులకి రజ్జుదోష ప్రాధాన్యత గురించి ఈ లైవ్ వీడియోలో తెలియజేయాలని ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. రజ్జుదోషం అంటే కనుక వరుని యొక్క ఆయుష్ను నిర్ణయించే అంశం, వరుని యొక్క ఆయుష్ను నిర్ణయించే అంశంగా పరిగణించాలి. సాధారణంగా జాతకం చూసేటప్పుడు వధూవరులు వివాహ పొంతనం చూసేటప్పుడు రజ్జు అంశ రజ్జు అనే అంశాన్ని ఎక్కువగా తమిళనాడులో, కేరళ చాలా ఎక్కువగా చూస్తారు. కానీ మన నవ్యాంధ్రప్రదేశ్లో దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఆయు ప్రమాణం చాలా ముఖ్యం కాబట్టి వరుడికి మనం రజ్జు గురించి కూడా తెలుసుకుని జాతక పరిశీలనలో అంటే పరిశీలించే సమయంలో ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచడం సర్వ విధాల శ్రేయస్కరం, శుభకరం కూడా. ఎందుకంటే మిగిలిన అన్ని విషయాలు పొందుగా కుదిరినా రజ్జు కుదరకపోతే ఆ వివాహ జీవితం వైదవ్యం ద్వారా విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి రజ్జు విషయం తృప్తికరంగా ఉంటేనే వివాహం చేయడం అన్ని విధాల శ్రేయస్కరం, శుభకరంగా భావించాలి. రజ్జు అన్నది ఐదు విధాలుగా విభజించడం జరిగింది. శిరోరజ్జు, కంఠరజ్జు, నాభిరజ్జు, ఊరివిరజ్జు, పాదరజ్జు. శిరోరజ్జు అనగా శిరస్సు రజ్జు అని అర్థం. శిరోరజ్జు ఉంటే భర్త అల్పాయుషుడై అతి త్వరలో మార్గం చెందడానికి అవకాశం ఉంటుంది. అతని భార్య వైధవ్యానికి లోనవుతుంది. ఇక కంఠరజ్జు, కంఠమనగా గొంతు, మెడ. కంఠరజ్జు ఉంటే ఆ వరునికి భార్యా వియోగం కలుగుతుంది. నాభిరజ్జు అనగా బొడ్డు ప్రేగుకు సంబంధించింది కనుక ఇది కనుక పొందిక లేకపోతే మృత శిశువు జన్మించడం లేదా అంగవైకల్యంతో సంతానం కలగడం మొదలైనవి సంప్రాప్తం అవుతూ ఉంటాయి. ఆ గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అండి రెడ్డి గారు, ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్. ఇంకా ఊరు ఊరజ్జు అంటే దీనికి దీని పొందిక కుదరని పక్షంలో వారి అంటే ఇరువురి దాంపత్య జీవితంలో ధన నష్టం కలిగి మానసికంగా తీవ్రమైన ఒత్తిడిలకి గురవుతూ ఉంటారు, దారిద్ర్యానికి కూడా గురవుతూ ఉంటారు. ఇక పాదరజ్జు అంటే మడం కింద కాలి భాగంలో రజ్జు ఉంటే పాదరజ్జు అంటాం. ఈ పాదరజ్జు వల్ల ప్రయాణాలు, విదేశీ యాత్రలు, ప్రయాణాల్లో జరిగే ప్రమాదాల గురించి మనం ఆలోచించవచ్చు, తెలుసుకోవచ్చు. శిరోరజ్జు, కంఠరజ్జు అన్నవి మనకి అతి ప్రధానమైనవిగా మనం భావించాలి. మిగిలిన రజ్జుల్లో ఉన్న లోపాలు అంత తీవ్రమైనవి కాదు కాబట్టి మనం ఆ లోపాల గురించి అంతగా ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం మనకు ఉండదు. మీరు మూడు రోజుల నుంచి అడిగినా, ముప్పై రోజుల నుంచి అడిగినా మీరు ఏమిటంటే ఇరువురి జాతకాలు పరిశీలిస్తే కానీ చెప్పలేము సార్, అర్థం చేసుకోండి సార్. రజ్జుదోషం నిర్ణయం చేయడానికి మనం పూర్తిగా ఆలోచిస్తే కనుక రజ్జుదోషం గురించి పూర్తిగా తెలుసుకోవాలి. వధూవరులకు రజ్జుదోషం ఉన్న ఆ ఇద్దరు నక్షత్రాలు రాశ్యాధిపతులు ఒకరైతే వివాహం చేయొచ్చు.
ఇక వధూవరులకి రజ్జుదోషం ఉన్న వారి రాశ్యాధిపతులు మిత్రులైతే వివాహం చేయొచ్చు. వధూవరులు రజ్జుదోషమున్న వారి లగ్నాధిపతులు ఒకరే అయినా వివాహం చేయొచ్చు. వధూవరులకు రజ్జుదోషమున్న వారి లగ్నాధిపతులు మిత్రులైతే వివాహం చేయొచ్చు. నన్ను కలవడం అంటే ఏం లేదండి, అది మీది ఏ ఊరో నాకు తెలియదు సార్, కాబట్టి మీ అదేనండి వివాహ పంతంలో చూస్తామండి రజ్జు దోషం అన్నది. నాడీ దోషం ఎలా చూస్తామో అలాగే రజ్జు దోషం కూడా పరిశీలించవలసిన ఆవశ్యకత ఉందండి. హైదరాబాద్ నా నాదేమో కాకినాడ అండి, కాకినాడ నాది. మీరు నాకేమన్నా మీకు ఏమన్నా సలహా సూచనలు కావాలంటే మాత్రం వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. అదే అండి, వాట్సాప్లో మెసేజ్ పెడితే అండి మీకు మీకు ఉంటుంది ఏమిటి అన్నది నాకు వివరంగా చెప్తే దాన్ని బట్టి ఒకసారి ఆలోచిస్తాను. కాకినాడలో ఎక్కడంటే అండి డైరీ ఫారం సెంటర్ దగ్గర అండి. అసలు దేని గురించో తెలియకుండా ఫీజు ఎలా చెప్తారండి? దేని గురించే అడుగుతారో నాకు తెలియదు. మీ దగ్గర జాతకం ఉంటే ఆ జాతకాన్ని పరిశీలించడం, దే దేని గురించి పరిశీలించమంటున్నారో దాని గురించి చూసి చెప్పడం జరుగుతుంది. వధూవరులకి రజ్జుదోషం ఉన్న వారి లగ్నాధిపతులు మిత్రులైతే వివాహం చేయొచ్చు. రాశ్యాధిపతులు కానీ లగ్నాధిపతులు కానీ మీద కానీ మిత్ర గ్రహ వీక్షణ ఉన్న దోషం ఉన్నప్పుడు వారి ఇరువురికి కూడా వివాహం చేయలేదు, చేయకూడదు. నా జాతకం మొత్తం తెలుసుకోవాలి గురు. మొత్తం అన్నది మొత్తం అన్నది ఏమి ఉండదు కానివ్వండి, మీకు ప్రాబ్లం ఏంటి అసలు ఏమిటి అన్నది నాకు తెలియాలి కదా. మీరు హైదరాబాద్లో అంటే పెద్ద పెద్ద సిద్ధాంతులు ఉంటారండి, వారి వారి దగ్గరికి వెళ్ళే ఉంటారు మీరు.
వారు ఏం చెప్పారు ఏమిటి అన్నది నాకు ఒకసారి కాల్ చేయండి, మాట్లాడతాను మీతోటి. ఏకరజ్జు దోషం అసలు చేయకూడదు అనమాట. ఏకరజ్జు అంటే చాలా తీవ్రమైన దోషం ఉంటుంది. ప్రతి రజ్జుకి కూడా ఒక నక్షత్రం ఉంటుంది. అందువల్ల ఆ నక్షత్రాలు గల వధూవరులకు వివాహం చేయకూడదు. ముఖ్యంగా ఇది దక్షిణ దేశ ప్రాంతంలో రజ్జు పరిశీలన అన్నది అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వధువు యొక్క మాంగళ్య బలం గురించి చాలా దృఢంగా ఉండాలని ప్రతి వారికి అనుకుంటూ ఉంటారు. జాతక పరిశీలనలో అతి ముఖ్యమైన అంశాలన్నీ కుదిరిన రజ్జు కుదిర కుదరని పక్షంలో వివాహం చేయడం నిర్ణయించడం సమంజసం కాదు. మన తెలుగువారు కూడాని ఈ రజ్జుని కొంతవరకు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ నిర్లక్ష్యం లేకుండా ఈ రజ్జు దోషం గురించి కూడా ఒకసారి మీరు ఆలోచిస్తే, అదే వివాహం చేసే పిల్లల గురించి అని ఆలోచించినప్పుడు ఆలోచిస్తే మంచిదని ఈ రజ్జు దోషం గురించి మీ అందరికీ తెలియజేయడం జరిగింది. పాదాభివందనం ఉదయం మీ అభిమాని ఒక సూచన, మీ ముఖ కవళిక బట్టి ఈ ఏడాది అంతా బాగా ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది, ఆయుష్ పెరుగుతుంది మీకు. సరేనండి, అంటే మీకు ఫేస్ రీడింగ్ తెలుసు అనమాట. చెప్పండి శివగారు, శివయ్య. తులారాశి, తులారాశి ఏం చెప్పండి. అది అది మాత్రం మీరు మీ దశమ రాజ్యాధిపతి ఎలాగున్నాడు ఇవన్నీ చూడాలండి. దశమ రాజ్యాధిపతి ఎలాగున్నాడు అన్నవి అన్నీ పరిశీలించిన తర్వాత కానీ నేను జాబ్ విషయం మాట్లాడలేను.
అదే అండి, సంతానం గురించి చాలామంది అడుగుతున్నారు. దాని గురించి అని వివరణ కూడా ఇచ్చాను. సంతాన సంబంధ సమస్యల గురించి అని వివరణ కూడా ఇచ్చి ఒక వీడియో చేయడం జరిగింది. అంటే భార్యాభర్తలు ఇరువురి జాతకాలు పరిశీలించాలండి. ఎవరిలో దోషం ఉంది అన్నది కూడా పరిశీలించవలసి ఉంటుంది. ముస్లిం వాళ్ళకి మొత్తం ముస్లిమ్స్ వాళ్ళు అంటే కనుకండి వాళ్ళు చేసే విధి విధానం వేరేగా ఉంటుంది కదండి. మన విధి విధానం వేరే. మనం ఆదిత్యాది నవగ్రహాలను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం, నమ్ముతూ ఉంటాం. Hi Swami, how are you? పాప పరిహారం అంటే ఏంది? ఏ పాపం చేసాం మనం? మనకే గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు కొంత దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. దానివల్ల కొన్ని చికాకులు పడుతూ ఉంటాం. ఆ చికాకులు నివృత్తి గురించి ఆ సంబంధిత గ్రహానికి మనం శాంతి ప్రక్రియ చేసుకుంటాం. అనుగ్రహం గురించి ఒక రకంగా చేసుకోవాలి, పాప అదే ప్రతికూల ఫలితాలు నివారణకు ఒక రకంగా చేసుకోవాలి. ఇందులో రెండు విధానాలు ఉన్నాయి. అనుగ్రహం, ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలగడానికి ఒక విధంగా ఉంటుంది. ప్రతికూల ఫలితాలు ఇచ్చినప్పుడు ఆ దోష పరిహారం, ప్రతికూల ఫలితాలు నివారణకి ఒక రకంగా సంకల్పం చెప్పి చేసుకుంటూ ఉంటారు. తద్వారా కొంతవరకు ఉపశాంతి లభిస్తుంది. చెప్పండి, దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరో సబ్స్క్రైబ్కి ముందుకు రావడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. నాకా ఓకే, మూడు నెలలుగా బాగోలేదా?
కుంభరాశి గురించి చెప్తానమ్మా, నెక్స్ట్ వీడియో కుంభరాశి గురించి చెప్తాను. కుంభరాశి దాని యొక్క అక్కడ గ్రహాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది చెప్తా నెక్స్ట్ వీడియో అదే. చెప్పండి. వృషభ రాశి గురించి చెప్పానండి. ఓకే, ధన్యవాదములు దక్షిణామూర్తి గారు, మీకు కూడా నా ధన్యవాదాలు. నేరుగా సంప్రదించడం అంటే మీది ఎవరో నాకు తెలియదు సార్, మీది ఎవరో తెలీదు. నేను ఉండేది కాకినాడ జిల్లా, కాకినాడ. వృశ్చిక రాశి గురించి అదే ఉద్యోగం వస్తుందా అని అడుగుతున్నప్పుడు సార్ నాకు ఇక్కడ నేను కంప్యూటర్ పెట్టుకుని మీకు ప్రోగ్రామ్ ఇవ్వడం లేదు, కంప్యూటర్ లేదు నాకు. ఏ నెక్స్ట్ మీ జాతక చక్రం ఏమన్నా ఉంటే కనుక పరిశీలించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఏడు. హాయ్ అందరికీ శుభోదయం. శుభోదయం. అంటే లైవ్ ప్రోగ్రాంలోని అందరికీ అందరూ అడుగుతున్నారు, లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు లైవ్లో మీతో మాట్లాడతామండి అని అంటున్నారు. అంటే మీ ఫోన్ నెంబర్లు అవి నాకు తెలియదు కదా, వాట్ అదే మన వీడియో అదే యూట్యూబ్ వాళ్ళే మీకు నోటిఫికేషన్ పంపిస్తూ ఉంటారు. ఒకవేళ మీ నెంబర్లు ఉంటే కనుక నేను లైవ్లో పాల్గొనడానికి మీ అందరికీ కలిపి ఒక గ్రూప్ మెసేజ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ టైంలో పాల్గొంటున్నాను అనేసి ఒక గ్రూప్ మెసేజ్ పెడతాను. అంటే గ్రూప్ మెసేజ్ పెట్టినందువల్ల చూసి చూడగలిగే వాళ్ళు చూడొచ్చు, మాట్లాడగలిగే వాళ్ళు మాట్లాడచ్చు. అంటే సండే ఎక్కువగా పెడదామని ఉద్దేశపడుతున్నాను. అదండి విషయం. ఆహా, బెంగళూరు. సరే చెప్పండి. టిఫిన్ అయితే చేశానండి, టిఫిన్ చేశాను. పదిహేను దీక్షిక్రావు చౌదరి. చౌదరి గారు, ఇప్పుడు మీరు నెక్స్ట్ లైవ్లోకి వస్తే కనుకండి మీకు మీతోటి కొన్ని విషయాలు అంటే అదే డేట్ ఆఫ్ బర్త్, అదే మీరు మీ ఏజ్ ప్రకారంగా నేను కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాను. ఎవరికైనా సరే, ఎవరితోటైనా సరే ఏం చేసుకుంటే బాగుంటుంది అన్న విషయాలు. అంటే లైవ్లో ఉన్నారు కాబట్టి సుమారుగా ఒక నూట పాతిక మంది కనబడుతున్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రస్తుతం వయస్సు తెలియజేస్తూ ఉంటే వాళ్ళకి చెప్పవలసిన సమాధానం అంటే దత్తనాడి రీత్యా ద్రాక్షారావు చౌదరి, ఓకే, సింహరాశి. వాళ్ళకి అదే దత్తనాడి రీత్యా వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న దోషాలు ఉంటే పరిహారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, చెప్పడం జరుగుతుంది కూడా. ఇంకేంటండి విశేషాలు? ఆహా.
కామెంట్లు పెట్టేవాళ్ళు కొద్దిగా ఆలోచించి పెట్టండి అయ్యా. నమస్తేనండి. చెప్పండి, దేనికి రెమెడీసు చెప్పండి.
చెప్పండి. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్తా సుఖినో భవంతు. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.